Hi friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు బిగ్ అలర్ట్..డిసెంబర్ పదిహేను లోపు ఈ పని పూర్తి చేయండి, లేదంటే భారీగా నష్టపోయే ఛాన్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడైతేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే దయచేసి లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీరు పీఎఫ్ చందాదారుల అయితే మీకు బిగ్ అలర్ట్. దీని గురించి మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. Employees provident fund organisation E P F O ఎప్పటికప్పుడు అనేక కొత్త నిబంధనలు రూపొందిస్తూ ప్రస్తుతం ఉన్న నిబంధనలలో మార్పులు చేస్తూ చేస్తుంది. ఈపీఎఫ్ సభ్యుల సౌకర్యాలను మెరుగుపరచడానికి ఇటువంటి మార్పులు చేసింది. గతంలో యూఏఎన్ బ్యాంక్ ఖాతాలను ఆధార్తో లింక్ చేయడానికి చివరి తేదీ నవంబర్ పదిహేనుగా ఉంది. కానీ చాలామంది ఉద్యోగులు ఆ గడువును పెంచాలని విజ్ఞప్తి చేశారు. దీంతో గడువు డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు పొడిగించారు. ఈ పనిని పూర్తి చేయడానికి ఈపీఎఫ్ సబ్స్క్రైబర్లకు ఈపీఎఫ్ఓ మరో అవకాశం కూడా ఇచ్చింది. E P F O Employees Provident Fund Organisation కొత్త ప్రైవేట్ రంగ ఉద్యోగుల కనీసం కోసం యూనివర్సల్ అకౌంట్ నంబర్ యూఏఎన్ అమలు కోసం గడువును పొడిగించింది. ఇందుకోసం ఈ ఉద్యోగులకు డిసెంబర్ పదిహేనులోగా తమ యూఏఎన్ బ్యాంక్ ఖాతాలను ఆధార్తో అనుసంధానం చేసుకోవాలి. అంతకుముందు దాని చివరి తేదీ నవంబర్ ముప్పై. కానీ చాలామంది ఉద్యోగులు దీన్ని మిస్ అయ్యారు. ఈపీఎఫ్ఓ వారికి మరో అవకాశం ఇచ్చింది. యూఏఎన్ యాక్టివ్గా ఉంది అంటే యాక్టివ్గా ఉన్నందున ఉద్యోగుల ఎంప్లాయ్మెంట్ లింక్ లింక్డ్ ఇన్ ఇన్సెంటివ్ అంటే ఈఎల్ఐ స్కీమ్ ప్రయోజనాలను పొందవచ్చని ఈపీఎఫ్ఓ తెలిపింది. కొత్త ఉద్యోగులందరికీ యూఏఎన్ బ్యాంక్ ఖాతాలను నిర్ణీత సమయంలోగా అప్డేట్ చేయాలని యాజమాన్యాలు సంస్థలకు సంస్థ సూచించింది. పూర్తి వివరాలతో యూఏఎన్ నంబర్ను ఆధార్ బ్యాంక్ ఖాతాలతో లింక్ చేసిన తర్వాత మాత్రమే పథకం ప్రత్యక్ష ప్రయోజనాల బదిలీ డీబీటీ సాధ్యమవుతుంది. ప్రస్తుతం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే చేరిన ఉద్యోగుల సమాచారం మాత్రమే అప్డేట్ చేస్తుంది. తదుపరి దశలో పాత ఉద్యోగులు కూడా వారి వివరాలు అప్డేట్ చేయాలి. అయితే ముందుగా ఈపీఎఫ్ఓ పోర్టల్కి వెళ్ళండి. W W dot E P F India dot gov dot in ముఖ్యమైన ఈ పోర్టల్కి వెళ్ళండి. ముఖ్యమైన లింక్ల కింద యాక్టివేట్ యూఏఎన్ లింక్పై క్లిక్ చేయండి. యూఏఎన్ ఆధార్ నంబర్, పేరు, పుట్టిన తేదీ, ఆధార్తో లింక్ చేసిన మొబైల్ నంబర్ను నమోదు చేయండి. ఉద్యోగులు తమ మొబైల్ నంబర్ను ఆధార్తో అనుసంధానించడానికి నిర్ధారించుకోవాలి. ఆ తర్వాత ఆధార్ ఓటీపీ ధృవీకరణను అనుమతించండి. మీ ఆధార్ లింక్ చేసిన మొబైల్ నెంబర్కు ఓటీపీ పొందడానికి వెరిఫికేషన్ పిన్ పొంద పొందండి పై క్లిక్ చేయండి. యాక్టివేషన్ పూర్తి చేయడానికి ఓటీపీని నమోదు చేయండి. విజయవంతమైన యాక్టివేషన్ తర్వాత పాస్వర్డ్ మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.